హాయ్ అండి అందరికీ నమస్తే, welcome, good morning అందరికీ. ఈరోజు మా మొక్కకి చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. అవి వచ్చేసి ఎంత చెట్టు నిండా వచ్చినాయి అన్నమాట. ఈ మొక్క నిండా వచ్చినాయి. అయితే నిజంగా ఈ మొక్కకి దేవుడిచ్చిన అందాన్ని బట్టి మరి ఈ మొక్క కానీ పువ్వులు కానీ ఒకవేళ దేవుణ్ణి స్తుతించాలి అనుకుంటే దేవుణ్ణి స్తుతిస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన వచ్చింది. అయితే ఈ మొక్కలు దేవుని స్తుతిస్తే ఎలా స్తుతిస్తాయి అనేది, ఎందుకంటే క్రిస్మస్ మాసంలో దేవుణ్ణి మనుషులే కాదండి, ప్రకృతి మొత్తం స్తుతిస్తూ ఉంది. ప్రతి దినము ప్రకృతి స్తుతిస్తూ ఉంది, మనిషి స్తుతించినా స్తుతించకపోయినా. అయితే ఒక పాట రూపంలో దేవుని స్తుతిస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మొక్కే పాట పాడుతుంది అనుకుందామండి. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరగి కరగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరి అమ్మ తల్లి నడవలేక సొడిబడి పోయెనయ్యా. నిండు చూలాలు మరి అమ్మ తల్లి నడవలేక సొడిబడి పోయెనయ్యా. దిక్కు తోచక యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరగి కరగి నీరగుచున్నది. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టినయ్యా. చల్లగాలిలో లేక నలుమూలలా చలి పుట్టినయ్యా, పసి కందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. నిజంగా అండి, యేసు ప్రభువుని జననం అనేది మరి ఆ మరియమ్మ తల్లి యేసు ప్రభువుని గర్భం దాల్చినప్పుడు ఆమె జనాభా లెక్కల కొరకని మరి కొంత దూరం నడిచిందో లేకపోతే ఆ గాడిద మీద ఎక్కువ వచ్చిందో తెలియదు, కానీ ఆమె నిండు చూలాలయ్యి ఆమె అడుగులు తడబడ్డాయంట. ఆయన జననం అనేది సామాన్యంగా జరగలేదన్నమాట. ఆయన ప్రయాణం కూడా కడుపులో ఉండి కూడా ఆ తల్లి ఎంత ఆ నడక అనేది ఇప్పుడు రోజుల్లో అయితే అంత టెక్నాలజీ వచ్చి గంటలో ఎక్కడికి వెళ్ళాలని వెళ్ళిపోతున్నాం, కానీ ఆ రోజుల్లో అయితే గాడిద మీద వాళ్ళకి ప్రయాణ సాధనం గాడిదే కాబట్టి అప్పుడు ఆ గాడిదల మీదే ఎక్కి వెళ్ళేవాళ్ళు, కొంత దూరం కూడా నడిచేవాళ్ళు అన్నమాట. తర్వాత వచ్చేసి ఆ చలిగాలి సమయంలో మరి ఆమె ఆ పశువుల పాకలో మరి యేసుప్రభుని మరి ప్రసవించడం జరిగింది. అంతేకాకుండా దేవాది దేవుడై ఉండి ఆ చలిగాలికి తల్లి ఒడిలో ఒదిగిపోయాడంట. నిజంగా సర్వ సృష్టికర్త అయిన దేవుడు మరి అంతగా తనను తను తగ్గించుకున్నాడంటే మరి నిజంగా ఈ పువ్వులు స్తుతిస్తాయంటే తప్పక స్తుతిస్తాయండి. మరి మనం ఎంతగా స్తుతించాలి అనేది మరి మనకు మనం వేసుకోవాల్సిన ప్రశ్న. కాబట్టి యేసు ప్రభుని తెలుసుకోండి. తెలుసుకుంటే తెలుసుకొని మాట్లాడండి. ఎవరైనా తెలియకుండా ఎవ్వరూ మాట్లాడొద్దు, ఎందుకంటే మాధుర్యం చాలా చాలా మాధుర్యం అన్నమాట. సో కాబట్టి ఈరోజు ఈ చక్కని పాటని ఈ పువ్వులు పాడినందుకు ఈ మొక్కని దేవుడు దీవించును గాక. ఆమేన్.